హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో మేము కార్తీక రెండవ ఆదివారంలో అయితే త్రిమూర్తుల వారి మేళాలు అయితే సమర్పించుకున్నామండి. త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకున్నామన్నమాట. అదే రోజు మనకి క్షీరాబ్ది ద్వాదశి కూడా వచ్చిందండి, తులసి పూజ. ఈ రెండు పూజల్ని అయితే మేము ఆదివారం అయితే జరుపుకున్నాము. ఏ విధంగా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మనకు ముఖ్యంగా త్రిమూర్తుల వారి పూజకైతే ఈ మర్రి చెట్టు కొమ్మలు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా, ఇవైతే తెప్పించామండి. ఇంకా మామిడాకులు, పువ్వులు అన్నీ అయితే ప్రిపేర్ చేసాం. ఇంకా తులసి పూజ కోసం అయితే ఇలా మొత్తం అయితే అలంకరించుకొని ఇల్లు మొత్తం అయితే ఇలా పసుపులతో ముగ్గులతో అయితే పెట్టుకొని నీట్గా అయితే అలంకరించుకున్నామండి. ఇంకా పూజా సామాగ్రి అయితే తెలుసు కదా, త్రిమూర్తుల వారి పూజకైతే మేము 3 మేళాలు చేస్తున్నాం అన్నమాట. 3 మేళాల కోసం మనకి 9 చెంబులు అయితే అవసరం అవుతాయండి. ఇంకొకటి ఏంటంటే వినాయకుడి కోసం ఒక చెంబు, మొత్తం అయితే మనం 10 చెంబులు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. 10 చెంబులతో వాటర్ ఫిల్ చేసుకొని ఇంకా దీపాలు కూడా మనం 10 అనే 3 మేళాలకి 3 3 9 మొత్తం. అలాగే ఒత్తులు కూడా ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే మేము ఈరోజు ద్వాదశి పూజ కాబట్టి ఇలా పిండి దీపాలు కూడా ప్రిపేర్ చేసి తులసమ్మ దగ్గర, నెక్స్ట్ త్రిమూర్తుల వారి పూజ దగ్గర కూడా మేము 365 ఒత్తులైతే ఈ కార్తీక మాసంలో వెలిగిస్తామండి. ఇంకా బ్యాక్ డ్రాప్ కోసం అయితే ఒక శాలువా ఉంటే దాన్ని అయితే ఇలా మనం బట్టలకు పెట్టుకునే క్లిప్స్తో అయితే ఇలా దేవుడి షెల్ఫ్కి అయితే నేను ఇలాగ ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా గరిక పూస, మనకి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఈ దేవుడి సామాన్లు మొత్తం పువ్వులు అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంక ఈవినింగ్ అయితే తులసమ్మకి ఈ విధంగా ముందు స్వాముల వారివన్నీ ప్రిపేర్ చేసి తర్వాత ఇలా తులసమ్మ దగ్గర పిండి దీపాలు అయితే ఈ విధంగా పెట్టేసుకొని తులసిమాతకైతే మంత్రాలు చదువుకొని అప్పుడు మేము త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకున్నామండి. దానికోసం ప్రిపేర్ అయ్యాం. ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా అయితే ఈ పిండి దీపాలతో అయితే మేము తులసమ్మ పూజ అయితే చేసుకున్నామండి. పూజలు అయితే రెండు చాలా బాగా అయ్యాయి అన్నమాట. రెండు అయితే ఒకేసారి వచ్చాయండి మనకి క్షీరాబ్ది ద్వాదశి, ఇంకా మేమైతే త్రినాథుల మేళా కూడా ఆ రోజే ఇచ్చుకున్నామన్నమాట. సో ఈ విధంగా ముందు తులసమ్మకి పూజ చేసుకున్నాక మేము మేళా దగ్గరికి అయితే వెళ్ళి త్రిమూర్తుల వారికి అయితే మేము 3 మేళాలు అయితే సమర్పించుకున్నాం. త్రిమూర్తుల వారికి అయితే మేము 3 మేళాల కోసం అయితే 10 దీపాలు ఉండాలండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి అలా ముగ్గురికి 3 3 9 అన్నమాట. ఆ విధంగా కొబ్బరికాయలు కూడా 3 కొబ్బరికాయలు త్రినాథుల వారికి, ఒకటైతే వినాయకుడికి అన్నమాట.
లోకమంతా మర్యాదలు చేస్తారు, అట్టి వానికి అంతా భయపడతారు. నా వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పగా భార్య మిగులు దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారి ఇంట ఈ బిడ్డను పుట్టించినావు?
చూడండి, ఈ విధంగా పూజ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా తాంబూలాలు అయితే 3 పెట్టుకోవాలన్నమాట.
ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దిక్కుచుండగా ఆ పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండవలసిన కమండలము వగైరా చిల్లర సామానులు పట్టుకొచ్చి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును పట్టుకుని సంతోషించి భర్తను చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పినది. తన భార్య చెప్పిన మాట ప్రకారము ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామంలో తిరిగెను. ఇట్లు తిరుగుచు ఒక పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యములు కలిగి కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా
శిక్ష జరిగినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారికి క్షమాపణ చెప్పి మేళాకి కావలసిన సామగ్రిని యావత్తు తెప్పించి అందరితో మేళా సమర్పించినాడు. నూనె కాలడం చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చినది. గంజాయి ధూపం సమర్పించి ఆకులు వక్కలు ప్రసాదము అందరూ పంచుకొని స్వీకరించి సుఖమును అనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టు వ్యాధి, గ్రుడ్డు వ్యాధి, గ్రుడ్డుతనము కూడా లేక తరించిపోతారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. పురుషులు విన్న ఎడల అన్నవస్త్రములు కలిగి సుఖపడతారు. పూజ అనేది అయితే ఇంకా చాలా బాగా జరిగిందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా నైవేద్యం కోసం అయితే ఇంకా ఆకులు, వక్కలు, పళ్ళు, పప్పులు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసాం. ఇంకా రవ్వ కేసరి కూడా కొంచెం అయితే ప్రిపేర్ చేసామండి. ఈ విధంగా కొబ్బరికాయలన్నీ కొట్టుకొని మా మనసులో కోరికలు చెప్పుకొని ఇలా 365 ఒత్తులు అయితే పిండి దీపాల్లో వెలిగించుకొని పూజనైతే ముగించుకున్నాం. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you for watching. Bye bye.